ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి బొటనవేలును గురుదక్షిణగా అడగటం న్యాయమా అన్యాయమా? ఒకానొక సందర్భంలో సాహసంతో తనని కాపాడిన అర్జునుడికి ద్రోణాచార్యులు మాట ఇస్తాడు ఇలా, ధనుర్విద్యలో నిన్ను మించిన వాళ్ళు ఉండరు, అలా నిన్ను తీర్చిదిద్దుతాను అని. ఈ మాట తప్పితే సత్యవ్రత భంగం అవుతుంది ఆయనకి. ఒకసారి అర్జునుడు తోటి శిష్యులతో కలిసి వేటకి వెళ్లి వస్తూ ఉండగా మూతి చుట్టూ ఏడు బాణాలతో బంధింపబడిన ఒక కుక్క కనిపిస్తుంది. ఇలా చేయగలవాడు మహా విలుకాడై ఉంటాడు అనుకుంటాడు అర్జునుడు. అలా చేసింది ద్రోణాచార్యుడి మట్టి బొమ్మని గురువుగా భావించి విలువిద్య సాధన చేసిన ఏకలవ్యుడు అని తెలుస్తుంది. ద్రోణాచార్యులు బొటనవేలిని దక్షిణగా అడిగి తీసుకుంటాడు. కారణాలు ఏమిటంటే తన అమూల్యమైన విద్యని దయ లేకుండా ఒక కుక్క మీద ప్రయోగించాడు ఏకలవ్యుడు. అతడు గొప్ప సాధకుడే గాని ఉదాత్తమైన స్వభావం ఉన్నవాడు కాదు. జరాసంధుడి పక్షాన చేరి కృష్ణుడితో యుద్ధం చేస్తాడు. అధర్మం వైపు నిలిచే ఇటువంటి వీరుల్ని కురుక్షేత్ర యుద్ధానికి ముందే మట్టు పెట్టకపోతే దుర్యోధనుడి బలం పెరిగిపోయి ధర్మ పరిరక్షణ జరగదు అన్నది కృష్ణుడి నిర్ణయం కూడా. అధర్మం పక్షాన ఉంటూ ఏకలవ్యుడు గురువుగా తన పేరు చెప్పుకోవటం ద్రోణాచార్యులకి అంగీకారం కాదు కూడా. మహాభారతాన్ని కూలంకషంగా చదివిన విజ్ఞులు న్యాయమనే చెబుతారు.